మరణం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో వచ్చే ఒక నిజం. చనిపోయాక ఏమవుతుంది అనే ప్రశ్న మనందరి మనసులో ఉంటుంది. బైబిలు ఈ ప్రశ్నకు ఒక స్పష్టమైన, ఓదార్పునిచ్చే సమాధానమిస్తుంది. బైబిలు ఏమంటుంది? మరణం నిద్రలాంటిది. బైబిలు మరణాన్ని నిద్రతో పోలుస్తుంది. మనం నిద్రించినప్పుడు మనకు చుట్టూ జరిగే సంఘటనలు తెలియవు. అదేవిధంగా మరణించిన వారికి కూడా చుట్టూ జరిగే సంఘటనలు తెలియవు. పునరుత్థానం. బైబిలు పునరుత్థానం గురించి మాట్లాడుతుంది. మరణించిన వారు భవిష్యత్తులో తిరిగి బ్రతికిస్తారు అని బైబిలు వాగ్దానం చేస్తుంది. స్వర్గం మరియు నరకం. బైబిలు స్వర్గం మరియు నరకం గురించి మాట్లాడుతుంది. మనం ఎలాంటి జీవితం గడిపామో దాని ఆధారంగా మనకు స్వర్గం లేదా నరకం అనే ప్రదేశంలో స్థానం లభిస్తుంది. మరణం గురించి మనం ఏమి తెలుసుకోవాలి? మరణం అనివార్యం. మనం ఎంత బలవంతులమైనా, ఎంత ధనవంతులమైనా మరణం అనేది అనివార్యం. మరణం అంతు కాదు. మరణం అంతు కాదు, ఇది ఒక ప్రారంభం. మనం ఎలాంటి జీవితం గడిపామో దాని ఆధారంగా మన భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. దేవునిపై విశ్వాసం. మరణం గురించిన భయాన్ని జయించడానికి దేవునిపై విశ్వాసం అత్యంత ముఖ్యం. బైబిలు మనకు ఇచ్చే ఓదార్పు: ఆశే. బైబిలు మనకు భవిష్యత్తు గురించి ఆశ ఇస్తుంది. మనం మరణించిన తరువాత కూడా మన జీవితం కొనసాగుతుందని బైబిలు చెబుతుంది. శాంతి. దేవునిపై విశ్వాసం మనకు మానసిక శాంతిని ఇస్తుంది. మరణం గురించిన భయాన్ని జయించడానికి దేవునిపై విశ్వాసం చాలా ముఖ్యం. ప్రేమ. దేవుడు మనందరినీ ప్రేమిస్తాడు. మనం ఎలాంటి పాపాలు చేసినా దేవుడు మనను క్షమించడానికి సిద్ధంగా ఉంటాడు. ముగింపు. చనిపోయాక ఏమవుతుంది అనే ప్రశ్నకు సమాధానం కోసం.